నమస్కారం. కారణజన్ముడైన ఆదిశేషుడికి తన తల్లి తన సోదరులు చేసిన అధర్మపు పని నచ్చక ఒకరోజు చెప్పా పెట్టకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయి అడవులన్నీ తిరుగుతూ గంధమదనం, గోకర్ణం, బదరీవనం, హిమాలయాలు వంటి పుణ్యక్షేత్రాల్ని దర్శించి పునీతుడు అవుతాడు. ఆ బ్రహ్మదేవుని అనుగ్రహం కోసం ఆదిశేషుడు ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆదిశేషుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. ఆదిశేష, ఏం వరం కావాలో కోరుకోనాయనా అంటాడు. దానికి ఆదిశేషుడు, ఈ జన్మకు ఇది చాలు స్వామి, ఎలాగైనా మిమ్మల్ని చూడాలి అనుకున్నాను, ఇక చూశాను. ఇలాగే తపస్సు చేసుకుంటూ సంతోషంగా ప్రాణత్యాగం చేస్తాను తండ్రి అన్నాడు. ఆహా, ఎంతటి నిస్వార్థపరుడు ఆదిశేషుడు! ఆదిశేష, నీవు కారణజన్ముడవు నాయనా, ఆడిన మాట తప్పని సత్యవ్రతుడవి. తమ్ముళ్ళు కన్నతల్లి తప్పు చేసిన ఆమెని సైతం మన్నించని ధర్మాత్ముడవి. నీ వంటి పుణ్యాత్ముడు ప్రాణత్యాగం చేస్తే ఈ భూభారం మొత్తం ఎవరు మోస్తారు నాయనా? నేటి నుంచి ఈ భూభారం మోసే బాధ్యత నీకు అప్పగిస్తున్నా. నీ తమ్ముడైన గరుత్మంతుడితో స్నేహంగా ఉండు, అది నీకును ఈ సృష్టికి శ్రేయస్కరమని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆదిశేషుడు ఇప్పటి వరకు కూడా ఈ భూమండలాన్ని మోస్తూనే ఉన్నాడు. ఒకరోజు కద్రువ సర్పకుమారుల్లో రెండోవాడు అయిన వాసుకి తన సర్ప సోదరులందరినీ పిలిచి, చూడండి సోదరులారా, మన సోదరుడు అయిన ఆదిశేషుడు బ్రహ్మ వరం పొంది శాశ్వతుడు అయి తన దారి తాను చూసుకున్నాడు. ఇక నా విషయం అంటారా, పూర్వం సముద్రమదనంలో మందర పర్వతాన్ని చిలకడానికి కవ్వపు తాడులా నన్ను ఉపయోగించుకున్నారు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడి కృపకు పాత్రుడను అయ్యాను. బ్రహ్మదేవుడు స్వయంగా నాకు నాశనం లేకుండా వరం ఇచ్చాడు. కాబట్టి నాకు వచ్చిన భయం అంటూ ఏమీ లేదు. నా భయం, బాధ అంతా మీ గురించే. మన కన్న తల్లి అయిన కద్రువే విచక్షణ లేకుండా జన్మేజయుడి సర్పయాగంలో పడి చనిపోండి అని మనల్ని శపించింది. కన్న తల్లి శాపం ఏదో ఒకరోజు తప్పకుండా ఫలిస్తుంది. ఈలోగా ఆ శాపం నుంచి ఎలా తప్పించుకోవాలి అని మనం చేయవలసిన ప్రయత్నం మనం చేయాలి కదా. ఏం చేస్తే ఈ శాపం నుంచి తప్పించుకోవచ్చు అని అందరూ చాలా సమయం ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంతలో అన్నలు అన్నలు నేను చెప్తాను నేను చెప్తాను అంటూ చిట్టి సోదరుడు ఏలాపుత్రుడు వచ్చాడు. అన్నయ్య, అమ్మ మనకు జన్మేజయుడు సర్పయాగంలో పడి మరణిత్తురు కాక అని శాపం పెట్టే సమయంలో అందరికంటే చిన్నవాన్నైన నేను అమ్మ సంకలో ఉన్నాను. అమ్మ శపించగానే పైనుంచి ఏదో కొన్ని మాటలు వినిపించాయి. దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, కన్న తల్లి అయి ఉండి కద్రువే పాములందరినీ జన్మేజయుడు సర్పయాగంలో పడి మరణిత్తురు కాక అని శపించింది. మీరైనా ఆ శాపంని ఆపుతారేమో అనుకున్నాము, కానీ మీరు కూడా మాలాగే చూస్తూ ఉండిపోయారు. దానికి బ్రహ్మదేవుడు నవ్వుతూ, దేవతలారా, తమ విషానికి విరుగుడు లేదు అని పాములు అనేక పాపాలు చేస్తూ ఉన్నాయి. పాపం చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా శిక్ష అనుభవించాల్సిందే. విధి కన్న తల్లి అయిన కద్రువ చేతనే తన కుమారులందరూ నశించిపోయేలాగా శపించేలా చేసింది. పాముల్లో కూడా తమ బలాన్ని, శక్తిని దుర్వినియోగం చేయని ఆదిశేషుడు, వాసుకి లాంటి కొన్ని కారణజన్ములైన పాములు ఉన్నాయి. జన్మేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు ఆస్తికుడు అనే ఒక మహాముని మధ్యలో వచ్చి సర్పయాగాన్ని ఆపి మిగిలిన పుణ్యాత్ములైన పాములని కాపాడుతాడు అని చెప్పాడు. ఆ ఆస్తికుడు ఎవరో కాదు, మన సోదరి జరత్కారకు అదే పేరుతో ఉన్న జరత్కారుడు అనే మహామునికి పుట్టిన కుమారుడు, వరుసకి మనకు మేనల్లుడు అవుతాడు. ఆ ఆస్తికుడే మన సర్పవంశాన్ని ఈ సృష్టిలో నశించకుండా చేయడానికి జన్మించే వంశవృక్షం అవుతాడు అని ఏలాపుత్రుడు ఆ రోజు బ్రహ్మదేవుడు దేవతలకి చెప్తుండగా విన్న మాటలన్నీ తన సోదరులకు చెబుతాడు. పోనీలే, కొందరైనా బ్రతికిపోవచ్చని సర్పాలన్నీ ఆనందపడతాయి. ఆ రోజు నుంచి తన చెల్లిని వివాహం చేసుకోవడానికి జరత్కారుడు ఎప్పుడెప్పుడు వస్తాడా అని వాసుకి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. జరత్కారుడు యాయావర బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన మహాముని. యాయావర బ్రాహ్మణులు ఒక దగ్గర నివసించరు, నిత్యం ప్రయాణం చేస్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఎక్కడ సూర్యాస్తమయం అయితే అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. జరత్కారుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ ఉంటాడు. ఒకరోజు జరత్కారుడు అడవి గుండా నడుస్తూ వెళ్తూ ఉన్నాడు. మధ్యలో ఒక సరస్సు కనిపించింది. ఆ సరస్సులో చిన్న గడ్డి మొక్కలు అనేకం ఉన్నాయి. అందులో ఏపుగా ఎదిగిన ఒక గడ్డి మొక్క జరత్కారుణ్ణి ఆకర్షించింది. ఆ గడ్డి మొక్క బహు ఆకర్షణీయంగా ఉంది.
అది ఏపుగా ఉండి ఒకే ఒక్క వేరు ఆధారంతో మాత్రమే ఉంది. ఆ గడ్డి మొక్కకు చిన్న చిన్న మునివర్యులు తలక్రిందులుగా వేలాడుతూ ఉంటారు. అది జరత్కారుడికి ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వెంటనే జరత్కారుడు ఆ గడ్డి మొక్క దగ్గరికి వెళ్ళి దానికి వేలాడుతున్న మహామునులని ఈ విధంగా అడుగుతాడు. ఓ మునివర్యులారా, మీరు చేస్తున్న ఈ తపస్సు పేరు ఏమి? నాకు కూడా ఈ తపస్సుని నేర్పిస్తే నేను కూడా నేర్చుకొని మోక్షం పొందుతాను అంటాడు. దానికి వెంటనే కోపంతో ఉన్న ఆ మునివర్యుల్లో ఒక మునివర్యుడు, తపస్సు లేదు మా బొందా లేదు, మేము యాయావర వంశానికి చెందిన బ్రాహ్మణులం. మా వంశంలో జరత్కారుడు అనే ఒక బడుద్దాయి ఉన్నాడు. వాడు కఠోర బ్రహ్మచర్య వ్రతం పాటిస్తూ మమ్ముల్ని ఈ దుస్థితికి తీసుకుని వచ్చాడు. నీకు ఓ విషయం చెప్పనా? మేము వేలాడుతున్న ఈ గడ్డి మొక్క మా వంశ వృక్షం. ఇక ఊడిపోయిన ఆ వేళ్ళన్నీ మా వంశంలోని పూర్వీకులు. మిగిలి ఉన్న ఆ ఒకే ఒక్క వేరు ఇప్పుడు మిగిలి ఉన్న జరత్కారుడు అనే ఆ బడుద్దాయి. మా ముందు ఒక నీటి తటాకం ఉంది చూడు, అది అధోలోకం. ఇక ఆ వేరు దగ్గర ఒక ఎలుక చూస్తూ ఉంది ఆ వేరును కొరుకుదామని. ఆ ఎలుక ఎవరో కాదు, సాక్షాత్తు ఆ యమధర్మరాజే. మిగిలిపోయిన ఆ ఒకే ఒక్క జరత్కారుడు బ్రహ్మచారిగానే ఎప్పుడెప్పుడు మరణిస్తాడా, ఎప్పుడెప్పుడు మా వంశవృక్షం పూర్తిగా మిగిలి ఉన్న ఆ ఒకే ఒక్క వేరుని కొరికి మమ్మల్ని అధోలోకంలో పడవేద్దామా అని చెప్పి యమధర్మరాజు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు. బాబు, నీవెవరో మాకు తెలియదు, ఆత్మబంధువులాగా ఇక్కడికి వచ్చావు. మా వంశంలో మిగిలి ఉన్న ఆ జరత్కారుడి దగ్గరికి వెళ్ళి మీ తాతలకి నీ వల్ల ఈ దుస్థితి వచ్చింది, వెంటనే నీవు వివాహం చేసుకొని సత్సంతానం కని మీ తాతల్ని ఊర్ధ్వలోకాలకి పంపే ప్రయత్నం చెయ్యి అని చెప్పు అని చెప్తారు. అది విన్న జరత్కారుడు, అయ్యో తాతలారా, నేనే మీ వంశంలో మిగిలి ఉన్న ఆ బడుద్దాయి జరత్కారుణ్ణి. మీ ఈ దుస్థితికి కారణమైన బడుద్దాయిని కూడా నేనే. నేను వెంటనే వివాహం చేసుకొని సంతానాన్ని కని మిమ్మల్ని ఊర్ధ్వలోకాలకి పంపించే ప్రయత్నం చేస్తాను. కానీ నేను వివాహం చేసుకోవాలంటే నా పేరుతో ఉన్న కన్యను మాత్రమే వివాహం చేసుకుంటాను అని చెప్పి వాళ్ళకి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా జరత్కారుడు వివాహం కోసం అనేక దేశాలు తిరుగుతూ ఉంటాడు. జరత్కారుడు అనే ఒక మహాముని అదే పేరుతో ఉన్న కన్య కోసం వివాహం చేసుకోవడానికి తిరుగుతున్నాడు అనే విషయాన్ని వేగుల ద్వారా వాసుకి తెలుసుకొని తన సోదరి అయిన జరుత్కారను తీసుకొని వెళ్ళి జరత్కారుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఇక జరుత్కారుడికి జరత్కారకి కలిసి ఆస్తికుడి జననం అనేది ఎలా జరిగింది అనేది మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం.